ఈరోజు రెజాండ్ల కలశయాత్ర భారత దాంట్లో భాగంగానే ఈరోజు నల్గొండ జిల్లాకు దేవరకొండ నుండి ప్రారంభమైంది. ఈ నల్గొండ జిల్లాకు దేవరకొండ, మల్లెపల్లి, గుర్రంపూర్, కనగల్, నల్గొండ పట్టణాన్ని చేరుకొని పాల్గొని తదనంతరం సూర్యాపేట జిల్లాకు ఈ కలశాన్ని అప్పచెప్పాల్సిన అవసరం ఉంది నల్గొండ జిల్లా తరఫున. కాబట్టి ఈ గుర్రంపూర్ వేలాది మంది సైనికులు వచ్చినప్పటికీ కూడా మన భారతదేశం తరపునటువంటి 120 మంది సైనికులు ఆ రోజు ఆ వార్లో చనిపోవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా 120 మందిలో 114 మంది యాదవులు అమరులైనారు. ఆ సందర్భంగా అప్పటి నుంచి కూడా భారతదేశ వ్యాప్తంగా యాదవ రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి మన ప్రధానమైన డిమాండ్ మనం చేస్తా ఉన్నాం. అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రధానమైన డిమాండ్ చేస్తా ఉన్నాం. యాదవులని గోదావరిని గుర్తించాలి, యాదవుల యొక్క త్యాగానికి మీరు గుర్తించాలని చెప్పి ఇక్కడ భారత ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ భారత సైన్యాన్ని కూడా, మిలిటరీని కూడా మనం కోరుతా ఉన్నాం. అది ఇంకా సక్సెస్ కాలేదు. దాంట్లో ఉద్దేశంగానే ఆ డిమాండ్ నెరవేర్చాలని కోరుతున్న ఆలోచనతోటి ఈరోజు దేశవ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో బీహార్ రాష్ట్రంలో మొదలుకొని ఈరోజు తొమ్మిది రాష్ట్రాలు తిరిగి 10వ రాష్ట్రంగా తెలంగాణ రావడం జరిగింది.
పూర్తిగా మనకు అన్ని రాష్ట్రాలు అయిపోయిన తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ రోజు ఆ రోజు మన ప్రోగ్రాం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి యాదవ సోదరులారా, మన ఐక్యతకు, మన త్యాగానికి ఫలితంగా మన గుర్తింపు రావాలనేదే ఈ యాత్ర ఉద్దేశం. మన యాదవులు ఆ రోజు వీర సైనికులు 114 మంది ఆ రోజు చైనా యుద్ధంలో చనిపోయినారు. ఆ తర్వాత కూడా ఎన్నో యుద్ధాలు పాకిస్తాన్కు మనకు కానీ ఇతర దేశాలతో కూడా జరిగినప్పుడు కూడా అనేక యుద్ధాల్లో కూడా మన యాదవుల పాత్ర చాలా గొప్ప పాత్ర ఉంది. అది తెరమరై కనపడటం లేదు. కాబట్టి రెజిమెంట్ అనేది ఉంటే తప్పనిసరిగా మనకు గుర్తింపు ఉంటది, మన కమ్యూనిటీకి గుర్తింపు ఉంటది, మన వీర సైనికులకు గుర్తింపు ఉంటది. కాబట్టి మనం ప్రధానంగా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి దీని ఉద్దేశంతో మనం దేశవ్యాప్తంగా ఈ కలశయాత్ర ప్రారంభించినాం. కాబట్టి ఈ యాత్ర సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యాత్ర ఇప్పుడు నల్గొండ దాకా కొనసాగుతా ఉన్నది. మీరు కూడా యాత్రలో పాల్గొని తప్పనిసరిగా నల్గొండ వరకు మీరు రావాల్సిందిగా నల్గొండ జిల్లా యాదవ సంఘం, అఖిల భారత యాదవ మహాసభ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత! జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత! సాధించుకుందాం, సాధించుకుందాం. యాదవ రెజిమెంట్ సాధించుకుందాం, సాధించుకుందాం, సాధించుకుందాం. సాధించుకుందాం, సాధించుకుందాం. యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత! మన గుర్రంపోడు మండల అధ్యక్షులు.
నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రెజ్లాంగ్ రజ్ కలశయాత్ర రాత్రి దేవరకొండ పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు నల్గొండ జిల్లా యాత్ర మొత్తం ప్రారంభమై, దేవరకొండలో ప్రారంభమై, మల్లెపల్లి, గుర్రంపోడ్, కనగల్ మీదుగా నల్గొండకు చేరుకొని క్లాక్ టవర్ దగ్గర జరిగే సమావేశంలో పాల్గొని, తర్వాత సూర్యాపేట, కేతపల్లి వరకు కూడా ఈ యాత్ర నల్గొండ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. అక్కడ సూర్యాపేట వాళ్ళకు ఈ కలశం అప్పచెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాత్ర ఉద్దేశం, ముఖ్యంగా 1962 సంవత్సరంలో భారత్ చైనాలో మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఆ రోజు చైనా సైనికులు సుమారుగా వేల మంది ఉన్నప్పటికీ కూడా మన 120 మంది సైనికులు ఉన్నటువంటి మన ఒక బృందం దాంట్లో 114 మంది, దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యాదవులు ఉన్నారు అలా. ఆ యాదవులు వీరమరణం పొంది వేలాది మంది చైనా సైనికులని అక్కడ వాళ్ళని చంపిన తర్వాతనే వీళ్ళు వీరమరణం పొంది ఆ రోజు ఒక ఈ దేశానికి చాలా ఒక భూమి, ఒక ఇంచు కూడా మన భారతదేశానికి సంబంధించిన భూమిని ఇంచు తగ్గకుండా వాళ్ళ ప్రాణాలు అడ్డం పడి ఆ రోజు చేసినటువంటి ఒక గొప్ప యుద్ధం అది. దాంట్లో ముఖ్యంగా ఆ యుద్ధ వీరులను స్మరించుకునే ఈ కార్యక్రమం, ఈ ఉద్దేశం అన్నట్టు. ఇది దీంట్లో ముఖ్యంగా.